అంటే మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అయ్యా. రిటైర్మెంట్ అయిన తర్వాత ఆయనకి the 6th country Vestige ద్వారా. ఒక బ్యాగ్ తీసుకొచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో 4 బ్యాగులు తీసుకెళ్లేదాన్ని. నేనైతే ఏమి ఇవ్వాల, వెస్టేజ్ మాత్రం ఇచ్చా. వెస్టేజ్ అన్ని ఇచ్చింది. వాళ్ళకి హెల్త్ ఇచ్చింది, ఫారిన్ ట్రిప్స్ ఇచ్చింది. నాన్న దగ్గర ఈరోజు 2 వీలర్ లో కాదు ఆయన ప్రయాణం ఉండింది, సైకిల్లో ఉండింది ఆయన ప్రయాణం. అది 2 వీలర్ గా మార్చింది. నేను మా చెల్లి వాళ్ళు కలిపి 2 వీలర్ తీర్చాం. కానీ ఇంకా దానికి పైన అయితే ఏం తీసిలేం. కానీ వెస్టేజ్ కార్ ఫండ్ ద్వారా ఆయన కార్ పర్చేస్ చేశారు ఒక 3 months before. మనము సక్సెస్ అవడమే కాకుండా ఇక్కడ చూస్తున్నారా, మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా సక్సెస్ చేపించచ్చు. నెక్స్ట్ చూసారంటే ఇక్కడ మా ప్రయాణం కూడా ఈరోజు Honda Amaze 11 lakhs worth car. ఈ కారులోనే ఈరోజు నా ప్రయాణం. ఫారిన్ ట్రిప్స్ కి, వియత్నాం కంట్రీకి ముగ్గురు పిల్లల్ని నేను తీసుకెళ్ళా. మా హస్బెండ్ ప్రతి